సార్, ఎప్పటి నుంచో పోలీసుల మీద ఒక వాక్యం బాగా ప్రచారంలో ఉంటుంది సార్, దానికి మీరు క్లారిటీ ఇవ్వాలి, మీరు ఒక పోలీస్ అధికారి కాబట్టి. బూటకపు ఎన్కౌంటర్స్ పోలీస్ నిజంగానే చేస్తారా?
ఏమో నాకు ఎన్కౌంటర్లు బూటకం ఎక్కడ ఉంటాయా? మా ఉంటే ఉంటాయేమో నాకు తెలీదు. ఎందుకంటే ఎన్కౌంటర్లు జనరల్గా ఏమంటే పా ఇప్పుడు ఇప్పుడు నిన్న మొన్న పది రోజులుగా ఇరవై రోజులుగా పోలీసులు చచ్చిపోతున్నారు, మొన్న జరుగుతున్నాయి కదా
అవును, గ్రామం జరుగుతుంది.
మొత్తం. ఇప్పుడు అట్లాంటప్పుడు వాళ్ళు కాలుస్తారు, మనము కాలుస్తాము. పోలీసులు ఇప్పుడు చాలా సందర్భాల్లో పోలీసులు కూడా ముప్పై మంది ఇరవై మంది చచ్చిపోయిన బాంబ్ బ్లాస్ట్ చేసిన ముప్పై మంది ఇరవై మంది చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి కదా.
Okay
so కాకపోతే మనకు అఫిషియల్ ఆయుధాలు ఉంటాయి, మనం పై చేయి అవుతాం, చంపుతాము. కొన్ని సందర్భాల్లో వాళ్ళు చుట్టుముట్టి చంపినారు, వాళ్ళు చుట్టుముడితే చేతులు ఎత్తినా కూడా చంపినారంటారు. మరి వాళ్ళు చంపేటప్పుడు లేదా ఈ దమన నీతి?
okay
కాబట్టి ఎక్కడైనా జరిగితే జరిగి ఉండొచ్చు, నేను జరగలేదని నేను చెప్పను, డెఫినెట్గా జరిగి ఉంటాయి ఎక్కడైనా.
okay
బట్ అన్నీ బూటకమైన ఎన్కౌంటర్లు కాదు. కొన్ని ఎన్కౌంటర్లు నిజమైన పోలీసులు చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, కొన్ని వేల మంది చనిపోయినారు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడికి. బూటకం ఎన్కౌంటర్లు కొన్ని జరుగుతాయి, తప్పేం లేదు, కొన్ని జరిగాయి, తప్పు లేదని చెప్పను, కానీ జరిగాయి. నేను జరగలేదని చెప్పి తప్పుగా చెప్పను, జరిగే ఉంటాయి కొన్ని, దానికి అనేక కారణాలు ఉంటాయి.
సార్, చాలామంది రాజకీయ నాయకులు భారతదేశంలో జైలు జీవితాన్ని అనుభవించిన తర్వాత పదవులు అలంకరించడం జరుగుతుంది సార్. అలా అలాంటి వాళ్ళ చేతిలో పోలీసు పనిముట్టుగా మారుతుండ్రు అంటున్నారు సార్. దీనిపైన మీ వ్యాఖ్య ఏంటంటే?
జైలుకి పోయిన వాళ్ళంతా చెడ్డోళ్ళ లేదయ్యా, అట్లని కాదు.
Okay sir.
ఇప్పుడు మీరే ఉన్నారు, మీ స్నేహితులకి ఎవరికో అన్యాయం జరిగింది, మీరు ధర్నా చేసేదానికి వస్తారు, మిమ్మల్ని ఒకటి రోజు రెండు రోజులు జైల్లో పెడతారు, అంత మాత్రం చేత మీరు చెడ్డవాళ్ళు అయిపోతారా?
Okay
Gandhi మహాత్ముడు జైల్లోకి పోయి వచ్చినాడు, అంత మాత్రం చెడ్డోడైనాడా? అట్లా కాదు. జైలు మీరు మర్డరో మానభంగం చేసి జైలుకి పోతే డెఫినెట్గా మీరు చెడ్డవాళ్లే.
okay
సమాజం కోసం ఇప్పుడు మీ వీధిలో ఏదో గొడవ జరిగింది, చాలామందికి అన్యాయం జరిగింది, ఎవరు ముందుకు రాకపోతే మీరు మీ కుటుంబీకులు మీ స్నేహితులు కలిపి ఏదో ధర్నా రాస్తారోకో ఏదో చేసి నిర్వహించినారు. వాళ్ళు ఎదుటి వాళ్ళు మీ పైన లేదు మీరు లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకుంటున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. అంత మాత్రం చేత అంత మాత్రం చేత మీరు చెడ్డవాళ్ళ కాదు కదా.
okay okay
so జైలుకి పోయి వచ్చిన వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు, బయట ఉన్నోళ్ళంతా మంచోళ్ళు కాదు.
okay
జైల్లో ఉన్నవా జైల్లో మంచి కారణం వల్ల పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. గాంధీ పోయినాడు, నెహ్రూ పోయినాడు, సుభాష్ చంద్రబోస్ పోయినాడు, చాలామంది పోయినారు జైలుకి.
okay
పోయిన వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు కదా. మంచి కార్యక్రమం కోసం కూడా జైలుకి పోయిన వాళ్ళు ఉంటారు, అది కాదు. బట్ పొలిటికల్ లీడర్స్లో చాలామంది జైలుకు పోయిన వాళ్ళు, చెడ్డ పనులు చేసిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మంచి పనులు చేసిపోయిన వాళ్ళు ఒక ఇరవై పర్సెంట్ ఉంటే చెడ్డ పనులు చేసిపోయిన వాళ్ళు ఎనభై మంది ఉంటారు.
అవును sir.
బట్ చట్టం ఒకటి తేవాల. అయ్యా ఇంకోటి ఉంది మనకి, నువ్వు జైలు శిక్ష అనుభవిస్తే తప్ప అనర్హుడు కాదు అని చెప్ చెప్పటం చెప్తున్నారు.
Okay sir.
అది కాకుండా మీకు బ్యాడ్ రికార్డు ఉంటే you should not be elected అనేది ఒకటి ఏమైనా రెఫరెన్స్ ఉంటే బాగుంటుంది. అది లేదు మనకు.
Okay sir.
మీరు వంద మర్డర్లు చేసినా మీరు ఆ బా విట్నెస్లను భయపెట్టో డబ్బులు ఇచ్చో ఆ కేసులు కొట్టేయించుకుంటే మీరు మహారాజే.
Okay sir.
కాబట్టి మనం ఏం చేయలేము అట్లాంటి దాంట్లో, మనం ఏం మాట్లాడలేము.
Okay sir.
తప్పు జరిగితే డెఫినెట్గా ఎస్.